అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది గాని నరమాను చెత్త కట్టబెట్టినాడు కాదు గవ్వన్న ఎప్పటి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా చెప్తున్నావా? ఎమురుతోని ఎల్లిపోగా ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షలు కదికారైనా లవణమన్నవే తింటాడు గాని ఏ మానవుడు మెరుగు బంగారం మింగవాడయ్యా. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బ్రతికినా మన చెత్త కాటి కొరకే. పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. మానవుడి జీవితం అని అంటే మానవుడు ఉన్న నాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. కరిమి లేని రెండు కాబడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎటువంటిదో మానవుని జీవితం ఎటువంటిదో అని అంటారు. కుమ్మరింటి కాడు నుంచి వెళ్ళి కుండ తెచ్చుకోవంగా ఆగో పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, తొర్రివేనా మొర్రివేనా తీసుకుపోయి పెట్ట బొంద మీద వారెత్తము. మచ్చుకున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము, మచ్చుకున్నప్పుడు దాన్ని కుండో అని అన్నారు, అది పలిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా ఓ పెద్దలాలో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములున్నాయిరా, నాకు జాగలున్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, కొడుకులున్నారా, కోడళ్ళున్నారా, మనవలు మనవరాన్ను మత్తుకున్నారా, నాకేంది మహారాజు నని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు తెచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడుతున్నాయా? నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు అందరూ నీ ఎంబడుతున్నారా? మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎప్పటి మరోటి రాదయ్యా. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిండనుకో నలుగురత్తరు, నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు, ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిండనుకో, అదే దొంగ సచ్చిండనుకో, వాడు ఉన్నప్పుడు ఆ ఇంటి అరవని దగ్గరకు పోయేది ఏంటని వాడిని పెట్ట పెరణాల పెడతారు. మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎప్పటి మరోటి రాదయ్యా. నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నా కడుపులో పుట్టిండు నాకు ఒక్కగాని ఒక్క కొడుకు, నా కొడుకు ఉచ్చం కుమారరాజు, మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కడిని, నాకు ఒక్కడే కొడుకు. నూరెళ్ళ జీవితానికి వెయ్యేళ్ళ కీర్తి ఉండాలి, నాకేంది మహారాజును అనుకోని ఆగో రాజు తౌసకొండ మహారాజు రాజ్య పరిపాలన దేశ పరిపాలన ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలాలో. రాజు సంగతేమో కచ్చిరికాడ ఉండని గాని ఏడేడు మేడల్ల కలి ఏడు బిడ్డల్లా కన్న తల్లి సీతాలదేవి పొద్దు పొద్దులేసింది, తడిపెడి తడిపెడి స్నానాలు చేసింది, ఎండి దూర పట్టింది, వైసిక్కు తీసింది, పైడి దువ్వర పట్టింది, పై సిక్కు తీసింది, పావడ సంతుల బంతులు అవరగించుకొని భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమల దానం ఎక్కువ ఎత్తున్నది సీతాలదేవి.
ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి పనుల దానం ఎత్తున్నది, అన్నవు తినే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది. కన్న తల్లి సీతాలదేవి దాన ధర్మం లోపల దండి పేరు పొందుతున్నది. ఆ కన్న తల్లి సీతాలదేవి నా కొడుకు ఏనాడు చూసినవా బొగురాల బొగుడల్లా నా కొడుకు ఆటలు ఆడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు. నా కొడుకుకు అన్నం పెట్టి నా కొడుకును చదివి బల్లల్ల ఏనాడు జనియ విత్తనాని ఆగో కన్న తల్లి సీతాలదేవి కొడుకు రాకడకు బయలెల్లి వస్తున్నది ఓ బెద్దలాలో.
ఆగో అమ్మవారు ఆ తల్లి మాత్రం సీతాలదేవి నాడు ఒంటి కన్న కొడుకు కూరబౌడల్ల కోడల మందలు లాత మామిడి తోటల్లో లాగల మందలు మాకున్నాయి. నా కన్న కొడుకు ముత్యము సింగు మహారాజు ఆగో ఆటలాడుకొని వేయండు, పాట పాడుకొని వేయండు. సుద్దరులతో తిరిగినట్టయితే నా కొడుకు సుద్దరు బతకైపోతుంది. ఆగో చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, చిన్ననాడు సిరిగల్ల బుద్ధి పెరగంగా పెండారి బుద్ధి వస్తుంది. నా కన్న కొడుకు మాత్రం అనగా చదువు బల్లల్లో చదువు పడ చదువు బల్లల్లో పడగొట్టేస్తా. నా కన్న కొడుకు చదువులు రావాలి, సంధ్యలు రావాలి, జ్ఞాన వినోదం రావాలి. చదువు రాని వాడు సభలోన దున్నపోతూ, విద్య రాని వాడు వింత పశువు దొంగకు దొరకంది విద్యా పాలోడు వంచుకోంది చదువు అన్నారు. నా కన్న కొడుకును తీసుకుపోయి గుళ్ళ సందన బల్లు బల్ల సందన గుళ్ళు ధర్మ స్కూలు పాఠశాలల్లో పడగొట్టేస్తానా అని కొడుకున్న బేటికి ఎట్లా బయలుదేరి వస్తున్నది సీతాలదేవి. ఎట్లా వస్తున్నది? బొంగురాళ్ళు ఆడేటి బొగుడల్లా బొగుడల్లా నాయి రాజ బొగుడల్లా, బొంగురాళ్ళు ఆడేటి బొగుడల్లా బొగుడల్లా నాయి రాజ బొగుడల్లా, తిర్రగోనలు ఆడేటి తింటల్లా తింటల్లా నాయి రాజ తింటల్లా. ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. తిర్రగోనలు ఆడేటి తింటల్లా తింటల్లా నాయి రాజ తింటల్లా, తిర్రగోనలు ఆడేటి తింటల్లా తింటల్లా నాయి రాజ తింటల్లా. ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. గోటీలు గోటీలు ఆడేటి గోడల్లా
గోడల్లో నాయి రాజ గోడల్లా,
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు ముత్యం మహారాజు
నా కొడుకు నా కొడుకు
ఏడాదికి నా కొడుకు నా కొడుకు చంపమారాదు.
ఇయా కొడుకున బేటీకి తల్లే వస్తున్నదా,
కొడుకుల బేటీకి తల్లే వస్తున్నదా,
ఇయా కొడుకున్న బేటీకి తల్లే వస్తున్నదా,
అమ్మా
కొడుకుల బేటీకి తల్లే వస్తున్నదా,
ఇయా కొడుకుడు కన్ను నా కన్ను చూసేనా,
కొడుకుల కన్ను కన్నా చూసేనా,
నా కొడుక రార కన్న కొడుక ముత్యంపుడా,
కొడుకురార కన్న కొడుక నా కొడుకు,
ఇయా కొడుక రార కన్న కొడుక ముత్యంపుడా,
కొడుకురార కన్న కొడుక ముచ్చప్పుడా,
ఇయా నీకన్నా ఎక్కువరా నా కొడుకు,
కొడుకా నీకన్నా ఎక్కువ నా కొడుకు,
ఇయా కొడుక నాకెవ్వరురా నా కొడుక,
ఇక కొడుకా నాకెవ్వరు నా కొడుకు,
కొడుక నాకన్నా ఎక్కువరా నా కొడుకు,
ఇక నాకన్నా ఎక్కువ నా కొడుకు,
ఇయా కొడుక నీకెవరురా ముత్యంపుడా,
నీకెవ్వరు ముచ్చప్పుడా,
ఇయా కొడుక నీకెవరురా ముత్యంపుడా,
ఇక కొడుకా నీకెవ్వరు ముచ్చప్పుడా.
నా కొడుక ముత్యంపు మహారాజా.
మమ్మీ
ఆగో సుదురల్ల తోటి నువ్వు ఆడుకుంటున్నావు కొడుక, ఈ బొంగురాల బోడ మీద నువ్వు ఆడుకుంటున్నావా? ఆగో ఇప్పటికప్పటికి అంటారు కొడుక, రాజకాందానంలో పుట్టినప్పుడు రణమ రణమంట రాజ్యమేలాలే, గొల్ల కాందానంలో పుట్టినప్పుడు కట్టబట్టి గొల్లగా ఎన్నో అన్నారు. కొడుకా ఇక్కడ ఏం చేస్తాను వీళ్ళందరితోటి?
మమ్మీ ఏం చేస్తాను అంటే ఇగో నా సోపతిగాళ్ళతోని ఆటలు ఆడుకుంటానరే.
అబ్బా
వీళ్ళందరినీ సోపదేనారా?
వీళ్ళందరూ నా క్లాస్మేట్లే.
నువ్వు గీళ్ళ క్లాస్ పట్టకని చెప్పిన నేను.
ఇగో ఈయన నా బెంచ్ పెట్టే ఈయనే.
ఎవరికి? ఈయన నీ బెంచ్ మేటే కొడుకా, ఇక ఆయన లెక్కన చెద్దరు కప్పుకొని తిరుగుతావు నువ్వు గట్ల చదివినట్టే.
అవు ఓ లేదు లేదు మమ్మీ.
కొడుకా ఒక్క ముచ్చట్రా,
ఓ ఏం ముచ్చట్నా అక్కడికి వచ్చేటి అరవై ఆరు ముచ్చట్లు చెప్పు అమ్మా.
నిన్ను చదువు బల్లల్లో బడికి తీసుకుపోయి బల్లెవాడ పట్టేస్తా భార్యల శుక్రవారం.
అయితే శుక్రవారం చక్కని గడియల్లా కొడుకా నిన్ను బడి తీసుకుపోయి బడి లోపల చేరి చేస్తానంటున్నావా మమ్మీ? బడికి పోతే ఏమొస్తుంది?
బడికి పోతే చదవత్తది బిడ్డ,
బడికి పోతే చదవత్తది, చదివచ్చినాక
చదువు వచ్చినాక నువ్వు బాగా చదవంగా చదవంగా నీకు నౌకరి వస్తుంది, పెద్ద నౌకరి.
అయితే మంచి కొలువత్తది, కొలువచ్చినాక
కొలువు వచ్చినాక రేపు రేపటికల్లా నీకు పెళ్లి చేస్తాం.
నాకు పెళ్లి చేసినాక
పెళ్లి చేసినాక మీరు కలిసిమెలిసి కాపురం సంసారం చేస్తా అంటే మీకు పిల్లలు పుడతారు బిడ్డ.
పిల్లలు పుట్టినాక
పిల్లలు పుట్టినాక వాళ్ళని చదివించాలి, వాళ్ళకు జాబులు వస్తాయి, వాళ్ళకు పెళ్లి చేయాలి, వాళ్ళకు కూడా పిల్లగాళ్ళు పుడతారా.
వాళ్ళని చదివించినాక వాళ్ళకు జాబ్ వచ్చినాక వాళ్ళకు పెళ్లి చేసినాక వాళ్ళకు పిల్లగాళ్ళు పుట్టినాక
అది వరకు నువ్వు ముసలోని అవుతావు, నువ్వు చచ్చిపోతావు, నిన్ను తీసుకుపోయి నారాయణపూర్ చెరలేసి తొక్కుతారు ఇక.
మమ్మీ సచ్చటోనికి చదివేందుకే నాలుగు బర్రగొని ఈ ఊళ్ళో బర్రగాసి బతుకుతా.
ఓహో అబ్బా నా కొడుకు మీరే నేర్పిరు ఇదంతా. లేని నా కొడుకు ఈ బుద్ధి లేదు, బర్రగాసులు బుద్ధి మీరే నేర్పిరుగా.
మమ్మీ వాళ్ళంతా నా సోపతి కాలేరే.
అద్దు బిడ్డ, వీళ్ళ సోపతి పట్టకు, వీళ్ళ సోపతి మంచిది కాదు బిడ్డ.
లేదు లేదు
అక్కడికి పోయినాక నువ్వు అక్కడ అక్కడ నీకు వేరే సోపతులు తగులుతాయి బిడ్డ.
మమ్మీ, నేను రావన్నంటే ముచ్చటగా వచ్చిన
ఓ
మన ముచ్చట బంద్ చేయి.
క్యాసెట్ కాదు కాదే బాబు.
ఇట్రా.
మమ్మీ మన ఇల్లు ఎక్కడున్నదే?
ఓ
ఎందుకో
మన ఇల్లా? మన ఇల్లు అవు అక్కడ ఉంది కొడుక, అక్కడ.
ఎక్కడనే? నన్ను మన ఇల్లు ఎక్కి ఎందుకొరకంటే మన ఇల్లు ఎక్కి నేను చుచ్చిపోతే నువ్వు బిడ్డలకు.
ఎందుకురా
దానికి పట్టవు.
ఎందుకురా ఎందుకు
ఎందుకొరకంటే మనకు మనకు నీళ్లు లేవు కదా.
అయ్యి వచ్చిన్నాడు మీ అయ్యకి కాళ్ళు పట్టు.
ఆ దుర్రా దుర్రా అంటే ఇల్లు ఎంబడి సోపతులు పడతాడు.
అవు.
ఇక ఇల్లు ఎక్కి కూర్చోపోతే నేను బింద పట్టన్నారా?
మమ్మీ మన పొయ్యి ఎక్కడుందే?
ఓ మన పొయ్యి మన ఇంటి ముంగట ఉంది కొడుక.
మన పొయ్యిలన్నీ నిసిపోతే నువ్వు తెల్లారగా బోళ్ళు తెల్లగా పడతాయి.
అబ్బా బోల్ మంచిగుంటే కావచ్చు బిడ్డ,
మల్లెపూల వాసన.
వాసన మంచిగా వస్తుంది కొడుకు. అద్దు అట్లా చేయద్దు, పిచ్చ పిచ్చ.
నువ్వు బయటకు
ఆ బడికి తీసుకోపోతా బా.
మమ్మీ నేను బడికి పోవన్నంటే నన్ను ఎత్తుకొని నన్ను తీసుకపోతే నేను బడికత్తా,
ఓ
ఏంది కొడుకు?
లేకపోతే నేను అడిగి పట్ట ఇన్నే.
తిన్నాక వండు.
కొడుకా నిన్ను ఎత్తుకున్నట్టయితే నేను బతుకుతానురా.
ఎవరు నన్ను ఎత్తుకోవా?
నిన్ను ఆ నిన్ను ఎత్తుకున్నట్టయితే ఈ బల్ల విన్న దిగబడతా నేను.
లేదు లేదు, నన్ను ఎత్తుకుంటే మంచి మాట, లేకపోతే నీ అవ్వ దొంగలంచే.
ఎవరన్నా అమ్మమ్మల్ని తిట్టుకుంటారా? బాబమ్మలు తిట్టుకోవాలా? బాబమ్మలు అనుకోవాలి లంజలు అవసరాలని. అమ్మమ్మలు తిట్టద్దురా, అమ్మమ్మలు మంచోళ్ళు.
ఎవరు?
అమ్మమ్మలు
బాబమ్మలు దేవతలు రా, అమ్మమ్మలు లంగలు.
ఎందుకో?
ఎందుకురా?
ఎందుకొరకంటేనా?
ఎందుకు
ఎందుకొరకంటే బాబమ్మ ఒకటొచ్చిన తీసుకుపోతుంది, రెండొచ్చిన తీసుకుపోతుంది, ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ కొనిస్తుంది, అరటి పండ్లు అంటే అరటి పండ్లు కొనిస్తుంది. కానీ మీ అవ్వ దొంగ లంజ.
ఎందుకురా?
ఎందుకొరకంటే మీ అవ్వ రాక రాక మన ఇంటికి వస్తుంది. మన ఇంటికి రాంగా నాకు ఏమన్నా రాంగా అరటి పండ్లు ఓ సేపులు అంగురు అలా రాంగా పట్టుకొస్తుందా?
పట్టుకురాదు.
ఏది పట్టుకరాదు. అయితే నా మనవడు తింటాడు అని నీ అవ్వది నాకు ఏం లేదు. మీ అవ్వ వచ్చినాక మా అయ్యకు మీటి పెడతావు. ఓ మొగడా, ఇక మా వచ్చింది ఇక మా పోయి చికెన్ అంత చికెన్ పట్టుకొని ఓ తెల్లగల్లు బాటలు పట్టుకొని రాపా అని తోలుతావు. కిలంత గోధుమ పిండి తెస్తావు, రొట్టెలు తెస్తావు, చికెన్ వండుతావు, తెల్లగాళ్ళు బాటిల్ తెస్తావు. బాటిల్ తెచ్చినాక తీసుకపోతే పెద్ద అరగైతే కాడ పెడతావు.
ఎందుకురా?
తెల్లగల్లు బాటలు బుస్స బుస్స వంగుతా ఉంటది. ముసల్దానికి చూడురి, ఓ బిడ్డ ఈ పెద్ద అరగైతే జరిగింది చూస్తుందా అని మీ అవ్వ అంటది.
ఓ
అన్నాక ఎందుకొరకంటే తెల్లగాళ్ళు బాటిల్ బుస బుస వంగుతుంది కదా, అందుకొరకే మీ అవ్వ తెల్లగాళ్ళు తాగుద్ది, అప్ప చపాతీలు తింటది, చికెన్ తింటది, బేగు అని బేగు తింటది. పోగా మీ అవ్వ నాకు ఐదు ఇచ్చిందా పది ఇచ్చిందా అని ఏది మొన్న రూపాయి ఇచ్చింది కాదే.
మొన్న ఇచ్చగలరా వంద రూపాయలు లోటు? మొన్న ఏ మొన్న వంద రూపాయలు ఇచ్చి ఆటో ఆటో స్టాండ్ పట్టుకొని ఇట్లా అంగి కొడుక బిడ్డ బిడ్డ నీ కొడుకు వంద రూపాయలు లోటు ఇచ్చిన చింపుతా తీసుకోమని చెప్పలేదారా?
లేదు లేదు, మీ అమ్మ దొంగ లంచే. మా బాపమ్మ మంచిది, మా బాపమ్మకు మొక్కాలే.
మరి బాబమ్మలు ఎట్లా మంచోళ్ళరా?
ఆ ఇవర్ర మా బాపమ్మ మంచిదే.
ఎట్లా మంచోళ్ళు చెప్పు. బాబమ్మలు ఎట్లా మంచోళ్ళు అంటే ఇటత్తే తీసుకుపోతారు, ఇటత్తే తీసుకుపోతారు, ఆ గా తెల్లగాళ్ళు ఆడిక బిక్కి తీసుకుపోతారు, గా దుకాణంలో కొనిస్తే దెబ్బ నువ్వు ఏడినట్టయితే కొనిస్తారు.
అవు
అట్లా బాబమ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు పాపోళ్ళు అంటావా?
లంగలు లంగలు.
అంతేనా? సరే పర్వాలేదు కొడుక.
ఎత్తుకోయో.
ఆగో ఢిల్లీకి రాదైన తల్లికి కొడుకే అన్నారు కొడుక.
మమ్మీ
అరవై ఏళ్ళ కొడుకుండి ఎనభై ఏళ్ళ కన్న తల్లి ఉన్నదనుకో, ఆగో కన్న తల్లి ముందట అరవై ఏళ్ళ కొడుకు మెట్టెక్కుతాడు, అబ్బా నా కొడుకు ఇలా మెట్టెక్కుతాడు అనిపిస్తుందాట. ఆగో కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల బాలో అన్నారు. నా కొడుక నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు కొడుక.
మమ్మీ
సరే పర్వాలేదు, నిన్ను తీసుకొని ఎత్తుకొని పోతానా అని ఆగో కన్న తల్లి, ఆ తల్లి మాత్రం సీతాలదేవి ఆగో కొడుకునెట్ట తీసుకుపోతున్నది ఓ పెద్దలారా. ఎట్లా తీసుకుపోతుంది? నందానందనా ముకుంద వాదనా ఇందులేత
ఈశమందగమనా
నందనందనా ముకుంద వదనా ఇందులేత ఇంతమందగమనా.
మమ్మీ
ఇయ్యా రా రా నా కన్న కొడుకు కొడుకరారా ముత్యము రాజా.
మమ్మీ
ఇయ్యా రా రా నా కన్న కొడుకు కొడుకరారా ముత్యము రాజా.
వస్తున్నా. మా అవ్వ దేవత. అబ్బా
ఇయ్యా నందనందన ముకుంద వదన ఇందులేత ఇంతమందగమన.
మమ్మీ అవ్వ దేవత. మమ్మీ ఓ
కొడుకా నేను అడుగు తీసి అడుగు పెడదాం అంటే అర్థమైతలేదు బిడ్డ.
మీ అమ్మ బుర్ర మంచుకున్నది నేను ఎక్కుతా.
నీ ముఖం పాడువాడా. నా కన్న కొడుకో కొడుకరారా ముత్యము రాజా. కొడుకరారా ముత్యము రాజా.
సందన గుడి కోడి గుల్ల సందన బల్లు బల్ల సందన గుళ్ళు ధర్మ స్కూలు పాఠశాల. ఆగో ఎండిది పరమం బంగారుని పలికిచ్చింది కన్న కొడుకును పట్టుకొని. ఓరి చదువు వల్ల చెప్పు, చదువు వల్ల పెట్టి ఇయ్య కొడుకుని నీతో కట్టనా, కొడుకుని నీతో కట్టనా, కొడుకుని తీసుకొచ్చే వరకల్లా ఆగో చదువు బల్లల్లా ఆగో సారు మాత్రం ఉన్నాడు.
మమ్మీ
పొద్దున్న దాకా వెళ్తే మూడు బీర్ సీసాల పొడుగు లేడు ఈ సారు. అయ్యా నమో నమస్కారము తండ్రి.
అమ్మా, ఎవరు?
అయ్యా స్పష్టంగా వాళ్ళకు తండ్రి.
ఏ రాజ్యం ఇది? ఏ రాజ్యం, ఏ దేశం అంటున్నా?
మంచిగా వాళ్ళు.
మాదా మాది తౌసకొండ అప్పుడి పట్టాన్ని పరిపాలన చేసేటి నా భర్త పేరు తౌసకొండ రాజు, నా పేరు సీతాలదేవి. నా గర్భవాసమందు లేక లేక నాకు ఒక్క పుత్రుడు, నా కొడుకు మాత్రం ఇతడే ముత్యంపు మహారాజు.
ఆహా, తౌషకొండ మహారాజు మా క్లాస్మేటే.
అయ్యా మీ ఫ్రెండేనా? మా ఆయనే.
మమ్మీ
దవల్ల
ఓ సార్ సారు ఇగో ఈ స్కూల్కి ఈయనే లీడర్.
వీళ్ళెవలే సారా?
ఇగో ఇక్కడ కూర్చున్న వీళ్ళు నర్సరీ.
ఓ మమ్మీ, వీడు పొద్దున్న దాకా సారు.
ఓ
అయితే మనము మొన్న అర్ధమరాత్రి ఒకటింటికి మొన్న పార పట్టుకొని మోయినంతా ఎత్తిపోతా నీడు.
అవి గుత్తపట్టిండు కొడుక.
ఓహో సఫాయోడా
ఆ సపాయితనం కూడా చేస్తాడు ఆయన, ఎందుకంటే మోరీలన్నీ గుత్తకిచ్చిర్రు ఈయనకు. ఈ నారాయణపూర్ ఊరు మొత్తం చదువు చెప్తాడు, మంచిగా చెప్తాడు ఈయన.
మమ్మీ? అయితే ఈ సార్ నాకు చదువు చెప్తాడా? పోతానవా
అయ్యా నీకు అన్ని తీర్లు వచ్చిన చదువులు, అన్ని వేదాలు.
మొత్తం టోటల్ డిగ్రీ దాకా చెప్తా.
అంతే, డిగ్రీ నాకు ఒక్కడే చాలు. ఇంగ్లీష్ నీదే, తెలుగు నీదే.
అంత నాదే.
మమ్మీ?
ఓ
ఓ
నువ్వు పోతావా?
నేను పోతా ఇక,
నువ్వు నీ కొడుకు సీరకారం పెడతా.
నువ్వు పోతానవా?
పోతాను.
నువ్వు పోతే నాకు భయం అవుతుంది పో.
కొడుక ఏంది, ఏం భయం లేదు, చెప్పు కొద్దిగా సారు.
ఏం లేదు, నీకు శ్రీకారం పెడతా.
అగో నాకు అత్త తెలిసి చీరకారం పెడతాడట
ఓయ్యా శ్రీకారం కాదు, శ్రీకారము.
అంటాను.
అదే అంటారా, శ్రీకారం పెడతా అంటారా?
ఆ శ్రీకారం పెట్టు, మంచి మంచిగా నేర్పు.
ఆ పౌరుని గట్టిగా అంటాను.
మమ్మీ.
ఏ సూపర్.
అయ్యా ఏ పాటి కావాలి నీ ఫీజు?
నాకు నాకు ఒక బాయి ఇచ్చిపో,
తర్వాత తర్వాత
ఏంద్రా అదేమన్నా అదో చెంబా ఓ గిలాసా ఇచ్చిపో.
నాకు ఒక బాయి, నాకు నొన్ను బాయిలి.
ఏంద్ర ఎందుకురా, ఏం చేసుకుంటారు?
ఎందుకొరకంటే ఒకటి పట్టుకుంటా, ఒకటి పెట్టుకుంటా.
పోడా ఈడు ఇంకా పాలు పని చేస్తున్నాడా సారు? నువ్వన్నా పని చేస్తా.
ఏ నేను ఆపాకు పెడతావా? ఏ స్టాండ్, కూర్చో,
ఆయన అయితే సీటు అయితే కూర్చోడు సారు, ఆయన అయితే నిల్చోరుగా.
అది సార్ కొద్దిగా
సీట్, స్టాండ్,
ఇదే చదువురో.
గుడ్డ మూడు సార్లు లేపాయా.
సిట్,
అబ్బా కన్నయ్య చెప్పినట్టు వింటండి.
స్టాండ్.
అగో ఇదే చదువు, నా ఇంటికి నేను పోతా మరి.
ఏయ్ కూర్చో.
సో sit right sit right.
పలకేది?
పలక తెచ్చుకున్నా, తెచ్చుకుందాం అనుకున్నా కానీ కొత్త పలక కొనిచ్చినాక ఆ దుమ్మరాత్రి మాయున్ను మా బొర్ర వచ్చాయి బిచ్చల బిచ్చల పిచ్చల.
ఏమైందో ఏ పోడా బిచ్చలు బిచ్చలు
ఇంకా పోను వారను. సరే, ఏ శబరాస్.
కలిగి
ఇగో
బల్పం ఏదిరా?
బల్బం రాంగ రాంగ మా వాళ్ళు చక్కెర వేళ్ళు కావచ్చు అని తినుకుంటూ వచ్చిన. రేపు పొద్దుగాల చెరువు కట్టకపోతే వీళ్ళు పొద్దుగాల నేను దొడ్డికి పోతే ఈ ఊరోళ్ళందరూ శుద్ధాన్ని తెచ్చుకుంటారు దాన్ని.
చిన్న బల్పం
ఎందుకొరకంటే సారు మంచోర్రా, ఎందుకొరకంటే పలికలేదంటే పలకిచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు, రేపు పెన్నం లేదంటే
ఎందుకో
చిన్న బల్పం ఇట పొలం ఉన్నట్టుంది
సార్ మంచోడైతే.
సరస్వతి ఏ కరువు ఎక్కడ నాకు వచ్చాడు?
కరువత్తది.
పత్తి పొలాలు వస్తున్నాయి. మా వెనకట అయ్యలు చేసినప్పుడు మొదలు కొట్టినప్పుడు కరువు ఉండే, ఇప్పుడు ఏం లేదు. సరస్వతి నమో శుభ్యం
సరస్వతి గో నమో శుభ్యం వరదే కామరూపిణి నీ అవసరము.
వరదే కామరూపిణి మన అవసరము.
పొలానికి ఇట్టేదురు
మా అవసరం కాదురా, మన అవసరము,
అవసరం.
ఏందయ్యా
మన అవసరము.
మన అవసరమా?
ఆ.